భక్తి వినోదుల వారు కీర్తన చేయమని చెప్పాలి. భక్తి వినోద్ ఠాకూర్ వారు ఆయన. సో మిగతా సమయం అంతా కూడా 16 శాస్త్ర అధ్యయనం, శాస్త్రాలను పఠించడం అన్నీ చేసేవాళ్ళు. చైర్ పైన కూర్చునేవాళ్ళు, ఇక్కడ అన్ని పుస్తకాలు పెట్టుకునేవాళ్ళు. ఆయన పడుకునేటువంటి యొక్క మంచం, బెడ్ ఇది. ఆయన వాడినటువంటి వస్తువులు కూడా ఇక్కడ కొన్ని మీరు చూడొచ్చు. ఆయన ఈ యొక్క ఇక్కడ నుంచి ఈ యొక్క విండోలను చూశారు. ఒకరోజు ఒక దివ్యమైనటువంటి ఒక ప్రకాశం, తేజస్సు అక్కడ కనిపించింది. సో అప్పుడే అక్కడ ఆయన అనుకున్నాడు, ఇక్కడ ఒక అద్భుత మందిరం అనేది వస్తుంది, చైతన్య మహాప్రభు యొక్క జన్మస్థానము అక్కడ అనేసి ఆయన తెలుసుకుంటారు. తర్వాత జగన్నాథ్ దాస్ బాబాజీని ఆయన గంపలో పెట్టుకునేసి పైన పెట్టుకొని వెళ్తారు. ఆ తర్వాత ఆయన జగన్నాథ్ దాస్ బాబాజీ చాలా ఉత్సాహంగా ఆ స్థలానికి వెళ్ళగానే దుంకి, ఇదే యోగపీఠం, చైతన్య మహాప్రభు బర్త్ ప్లేస్ అని చెప్తారు. ఇది భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ భజన కుటీర్. సో ఇక్కడ ఆయన భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్గా ఉండి ఆయన భజన చేసేవాళ్ళు. Hare Krishna. ఇది ఎంతో మహత్యమైనటువంటి ఒక ప్లేస్ ఇది. Hare Krishna. భక్తి వినోద్ ఠాకూర్ దగ్గర చాలా కీర్తన చేస్తూ ఉన్నారు ఆనందంగా. వినోద్ ఠాకూర్ కీ జై. Hare Krishna. అది మైక్ ఇప్పుడే మీరు Hare Krishna మీరు పైకి వెళ్ళినారంటే అక్కడ ఏం అర్థం అవ్వదు. ఒక నిమిషం ఉండండి. Hare Krishna, ఒక 5 నిమిషాల నుండి వెళ్ళండి పైకి, అక్కడ ఏం అర్థం అవ్వదు మీకు, అక్కడ ఏముందని తెలియదు మీకు, వెళ్ళి చూడాల్సి వస్తుంది అంతే. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఒక ఫ్యాన్ ఆపేయండి. దయచేసి కూర్చోండి, నిశ్శబ్దంగా వినండి. వినకుండా మీకేం అర్థం అవ్వదు ఇక్కడ. ఓన్లీ మళ్ళీ మామూలు చాలామంది తీర్థయాత్రలకు వెళ్తుంటారు. తీర్థయాత్ర అంటే వెళ్ళడం, చూడడం అంతే. చూస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ మామూలుగా అయిపోతున్నారు. దేనికోసం మనం చూస్తున్నాం? ఆ చూసేది ఏమి, ఏమని తెలియకుండా ఏం అర్థమవుతుంది మీకు? మీకు ఇంగ్లీష్ రాదు, బెంగాలీ రాదు, ఏమని చూస్తారు అక్కడికి వెళ్ళి? ఒక 5 నిమిషాలు ఉండండి, చెప్తాం అక్కడ ఏమని. అన్ని ఏదైతే మేము చూస్తాం అన్ని మీకు చూపిస్తాం. సో ఇది భక్తి వినోద్ ఠాకూర్
మాట్లాడద్దాం. Hare Krishna.
సమాధి మందిరం. వైష్ణవులు వాళ్ళు ఎప్పుడు కూడా చనిపోరు, వాళ్ళు నిరంతరం జీవిస్తూనే ఉంటారు. సాధు జీవోవా మరోవా అంటే ఆయన జీవించినా చనిపోయినా తేడా ఏం లేదనమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆదేశాలతో, వాళ్ళు ఇచ్చినటువంటి ఉపదేశాలతో వాళ్ళు ఎప్పుడు దానిలో నివసిస్తూ ఉంటారు. ఉదాహరణకు భక్తి వినోద్ ఠాకూర్ ఆయన భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఆదేశం ఇచ్చారు. భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ Srila Prabhupada కు ఆదేశం ఇచ్చారు, ఈ హరినామాన్ని, శుద్ధ నామాన్ని ప్రచారం చేయాలా, ఈ వర్ణాశ్రమాన్ని స్థాపించాలా, Krishna చైతన్యాన్ని ప్రపంచమంతటా ప్రచారం చేయాలని ఆయన ఆదేశం తీసుకున్నారు. సో ఆ విధంగా వాళ్ళ ఆదేశాలు ఎప్పుడు జీవిస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ భక్తి వినోద్ ఠాకూర్ నిరంతరం ఆ చైతన్య మహాప్రభు లీలల్లో పాల్గొంటూ ఉండేవాళ్ళు. ఇక్కడ గౌర్ కిషోర్ దాస్ బాబాజీ భజన కుటీర్ ఉండే, అప్పుడు తీసేశారు అది. గౌర్ కిషోర్ దాస్ బాబాజీ, జగన్నాథ్ దాస్ బాబాజీ, భక్తి వినోద్ ఠాకూర్, భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వాళ్ళంతా కూర్చొని చైతన్య మహాప్రభు యొక్క లీలలు వాళ్ళు చర్చిస్తూ ఉండేవాళ్ళు. చైతన్య చరితామృతం చదువుతూ ఉండేవాళ్ళు. సో ఒకసారి చైతన్య చరితం చదువుతున్నారు. చదివినప్పుడు సడన్గా భక్తి వినోద్ ఠాకూర్ లేచి నృత్యం చేయడం ప్రారంభించారు. మామూలుగా మనం కీర్తనలో నృత్యం చేయాలంటే కష్టం, ఆయన చదువుతుంటేనే నృత్యం చేయడం ప్రారంభించారు. నృత్యం చేస్తూ అష్టసాత్విక వికారాలు ప్రదర్శిస్తూ ఉన్నారు. అంటే భక్తి వినోద్ ఠాకూర్ యొక్క స్థాయి ఏమంటే చాలా అత్యున్నత స్థాయి. ఆయన కమల మంజరి, మంజరి అంటే ఎవరైతే సకులు ఉంటారో Krishna యొక్క సకులకు సేవ చేసేటువంటి వాళ్ళు. సో ఇక్కడ చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమాన్ని ప్రచారం చేయడానికి Krishna స్వయంగా ఆయన యొక్క సకులను, ఆయన యొక్క మంజరులను, మంజరులు అంటే వాళ్ళు చిన్న వయసు వాళ్ళది, 8 సంవత్సరాలు ఉండి వాళ్ళు Krishna డికి సేవ చేస్తారు. అంటే వాళ్ళు ఎప్పుడు నిత్యముక్తులు, మనలాగా ఎప్పుడు కూడా శరీరాన్ని వాళ్ళు తీసుకోరు, మనలాగా ఎప్పుడు భౌతిక అస్తిత్వాన్ని వాళ్ళు తీసుకోరు. సో అలాంటి మహాత్ముల్ని Krishna పంపించారు. చైతన్య మహాప్రభుతో పాటు వాళ్ళు చైతన్య మహాప్రభు తర్వాత వాళ్ళందరూ వచ్చారు. సో భక్తివినోద్ ఠాకూర్ వచ్చిన తర్వాత చైతన్య మహాప్రభు యొక్క ఆదేశాలన్నీ తిరిగి ఆయన వెలికి తీశారు. చైతన్య మహాప్రభు తర్వాత సాంప్రదాయం అంతా కూడా చాలా భ్రష్టమైపోయింది. అంటే భక్తి అనే పేరుతో ఇంద్రియ భోగాన్ని అనుభవించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, భారతదేశంలో ఆధ్యాత్మికత అనే పేరుతో ఎన్నో కోట్లు గడిస్తున్నారు ప్రజలు, ఎన్నో మోసాలు చేస్తున్నారు, ఎంతో మందిని తప్పుదారి పట్టిస్తున్నారు, ఎంతో అరాచకత్వాన్ని కూడా చేస్తున్నారు ఆధ్యాత్మిక పేరుతో. సో అప్పుడు కూడా చైతన్య మహాప్రభు శరీరం వదిలేసి, అంటే లీలలు చాలించిన తర్వాత ఎన్నో రకరకాల సాంప్రదాయాలు వచ్చి అపసాంప్రదాయాలు అంటారు వాటిని. అంటే చైతన్య మహాప్రభు యొక్క బోధనలను వాళ్ళ సొంత విధానాలుగా మార్చుకునేసి ప్రజలను తప్పుదారి పట్టించడం. భక్తి అనేది ఇంద్రియ భోగంగా వాళ్ళు మార్చేశారు అన్నమాట. ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. Bhagavad-Gita ను కూడా ఇంద్రియ భోగం కోసం మాట్లాడుతున్నారు, Bhagavatam ఆన్ని కూడా ఇంద్రియ భోగం కోసం మాట్లాడుతున్నారు. భక్తి అనేది ఇంద్రియ భోగం కాదు అని చెప్పేవాళ్ళు కేవలం Prabhupada వారు. ఇప్పుడు చెప్పాలంటే మిగతా వాళ్ళు ఎవరు అంత ధైర్యంగా చెప్పరు. Prabhupada వారి పుస్తకాలు మనం చూడొచ్చు, ప్రతి పేజీలో రాస్తారు, మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం చేయకూడదు, మైథునం చేయడం కోసం కాదు ఇది, జంతు జీవితం కాదు ఇది, అది చాలా స్పష్టంగా చెప్తారు. కానీ ఇక్కడ ఆధ్యాత్మికవాదులు చైతన్య మహాప్రభు తర్వాత అవన్నీ చెప్పకుండా Krishna డి పట్ల ప్రేమ, Krishna డి పట్ల అనురాగం, మేము గోపికలము, మేము గోపాలం అనేసి వాళ్ళు ఆ స్థాయిలో లేకున్నా అత్యున్నత స్థాయిలో ఉన్నట్లు వాళ్ళు వ్యవహరించి స్త్రీ పురుషుల మధ్యలో ఎక్కువ అక్రమ సంబంధాల ద్వారా వాళ్ళు భక్తి చేస్తూ ఉండేవాళ్ళు. ఓ నేను గోపికను, నువ్వు Krishna డివి అలా అనేసి వాళ్ళు అక్రమ సంబంధం పెట్టుకునేసి భక్తి చేస్తూ ఉండేవాళ్ళు. సో వాళ్ళందరినీ కూడా పూర్తిగా ఖండించి భక్తివినోద్ ఠాకూర్ కొందరిని జైల్లో కూడా వేశారు. ఆయన మెజిస్ట్రేట్ ఒక ఆయన, నేను భగవంతుని అనేసి, ఏం పేరు ఆయన పేరు? బిషకిషన్. బిషకిషన్ ఆయనను పట్టించారు. ఆయన నేను భగవంతుని అనేసి ఎంతోమంది స్త్రీలను తప్పుగా ప్రవర్తించేవాళ్ళు, అందరినీ దుర్వినియోగం చేసేవాళ్ళు. సో ప్రభుత్వం ఆయన బంధించమని చెప్పింది, కానీ ఎవరి నుంచి కాలేదు. సో భక్తివినోద్ ఠాకూర్ ఆయన చేయాలని జైల్లో పెట్టారు. పెట్టిన తర్వాత భక్తివినోద్ ఠాకూర్ 13 మంది సంతానం అందరూ కూడా చనిపోయేంత వరకు వచ్చింది. ఎందుకంటే అతను బ్లాక్ మ్యాజిక్ ఏమంటారు మీరు, చేతబడి అంటారు, అది చేశారనమాట. అయినా సరే నా ప్రాణం పోయినా సరే, నా భార్య చనిపోయినా సరే, నా పిల్లలు చనిపోయినా సరే వీడిని మాత్రం వదిలేయను అనేసి. తర్వాత ఆయన వెంట్రుకలన్నీ కత్తిరించడం జరుగుతుంది. అప్పుడు ఆయన మంత్రశక్తి అంత పోతుంది. ఇలా ఎంతో మందిని అంటే తప్పుగా ప్రవర్తిస్తూ ఆధ్యాత్మికత అనే పేరుతో ధనాన్ని గడిస్తూ అక్రమ మార్గంలో నడిపించే వాళ్ళందరినీ కూడా చాలామందిని ఆయన ఆపివేశారు. కానీ ఇంకా ఆయన జగన్నాథ్ ప్రార్థించారు, ఎంతో మంది ఇలా ఉన్నారు, తిరిగి చైతన్య మహాప్రభు సాంప్రదాయాన్ని తిరిగి స్థాపించాలంటే నేను ఒక్కరిని చేయలేను, నాకు ఒక శక్తివంతమైన పుత్రుడు కావాలనేసి ప్రార్థిస్తారు. అప్పుడే భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ జన్మిస్తారు. అది మనకు తెలిసిందే, మన Prabhupada వారి యొక్క గురువు ఆయన. ఠాకూర్ ఆయన గృహస్థుడైనప్పటికీ నిరంతరం ఆయన Krishna చైతన్యంలో ఉంటూ Krishna చైతన్యాన్ని ఆయన ప్రచారం చేశారు. 6 గంటల డ్యూటీ ఆయన చేసేవాడు. దాంతోపాటు ఇంతకుముందు మనం టైం టేబుల్ అక్కడ విన్నాం కదా, 2 గంటలు మాత్రమే పడుకునేవాళ్ళు.
తినడానికి స్నానం చేయడానికి అరగంట ఉదయం, అరగంట మధ్యాహ్నం, అరగంట సాయంత్రం, అంతే. మిగతా సమయం అంతా శాస్త్ర అధ్యయనం, శాస్త్రాలు రాయడం. 100 పుస్తకాలు ఆయన రాశారు. ఎన్ని? 100 గ్రంథాలు రాశారు. చైతన్య శిక్షామృత, జైవ ధర్మం, అండ్ భక్తివినోద్ ఠాకూర్ గీతాలు మనం పాడితే ఎంతో ఆనందం అనమాట. అంటే సకల శాస్త్రాల సారాన్ని సామాన్య వ్యక్తులు కూడా అర్థమయ్యే విధంగా ఆయన గీతాలు ఉంటాయన్నమాట. ఈ బెంగాల్లో చాలా ఫేమస్ ఆయన యొక్క గీతాలు, నరోత్తమ్ దాస్ ఠాకూర్ యొక్క గీతాలు, వైష్ణవ గీతాలు చాలా సులభంగా ఉంటాయన్నమాట, అందరికీ అర్థమైపోతాయి వాళ్ళకి. సో భక్తివినోద్ ఠాకూర్ మన యొక్క సాంప్రదాయానికి ఎంతో గొప్ప వరమైన రావడం మన సాంప్రదాయంలో. ఆయన యొక్క కృప ద్వారా మనం చైతన్య మహాప్రభు యొక్క కృపను మనం పొందొచ్చు. నమో భక్తి వినోదాయ సచ్చిదానంద నామినే గౌరశక్తి స్వరూపాయ. ఆయన గౌరశక్తి యొక్క స్వరూపం ఆయన. సో అందువల్లనే ఆయన మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగారు. సో అక్కడ 2 రూమ్లు ఉన్నాయి, మీరు వెళ్ళి చూడొచ్చు. అక్కడ భక్తి వినోద్ ఠాకూర్ పడుకునేటువంటి అదే మంచం ఉంది. అక్కడ ఆయన పెట్టుకునేటువంటి పుస్తకాలు పెట్టుకునేటువంటి ఒక కబోర్డ్ ఒకటి ఉంటుంది, కూర్చునేటువంటి కుర్చీ ఉంటుంది. అదే రూమ్లో ఉన్నారు. దాని పక్కకు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఒక రూమ్ ఉంది. అక్కడ కూడా ఆయన కూర్చునే చైరు, తర్వాత పడక గది ఉంది, పడక ఉంది. తర్వాత ఒకరోజు భక్తి వినోద్ ఠాకూర్ ఆయన అక్కడి నుంచి విండోలను చూస్తూ ఉన్నారు. చూస్తుంటే ఒక దివ్యమైనటువంటి ప్రకాశం కనిపిస్తుంది ఆయనకు. సో అప్పుడు ఆయన భక్తి ఠాకూర్ ప్రెడిక్ట్ చేస్తాడు, భవిష్యత్తులో అక్కడ అద్భుత మందిరం వస్తుందనేసి. తర్వాత ఆయన చెప్తారు, ఈ యొక్క శచినందన అంటే ఎవరైతే శశిపుత్రుడు ఉన్నారో చైతన్య మహాప్రభు యొక్క నామం ప్రపంచమంతటా కూడా ప్రచారం అవుతుంది. అన్ని దేశాల నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు నా సంకీర్తన చేస్తారు, వాళ్ళు హరినామాన్ని కీర్తిస్తారు అనేసి ఆయన చెప్తారు. తర్వాత మనం అప్పుడే ఆల్రెడీ చర్చించాం, చైతన్య మహాప్రభు బర్త్ ప్లేస్ కూడా ఆయనే కనుక్కున్నారు. సో ఆయన గురించి మనం తెలుసుకోవాలంటే ఈ జన్మ సరిపోదు, అంత గొప్ప కృషి ఆయన చేశారు మనందరి కోసం. ఆయనకు మనం ఎన్నో కృతజ్ఞతలు కలిగి ఉన్నాం. ఆయన మనం ప్రార్థించవచ్చు. మనం ఈ ఇంద్రియ భోగం నుంచి బయటికి వచ్చి ఆయన యొక్క అడుగుజాడలు నడుస్తూ ఆయన ఆదేశాలను పాటిస్తూ మనం భక్తిలో పురోగతి చెందాలనేసి. సో మీరు వెళ్ళేటప్పుడు లైన్గా వెళ్ళండి, తర్వాత వచ్చేయండి. ఎందుకంటే చాలా చిన్న రూములు, చిన్న వే ఉంటుంది. తొందరగా వస్తే మళ్ళీ నెక్స్ట్ ప్లేస్ మనం వెళ్తాం. Hare Krishna, Hare Krishna.